పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదెలు వచ్చేసి రెండు గేదెలు అమ్మకానికి ఉన్నాయని మనకు ఒక రైతు చెప్పడం జరిగింది. రెండు కూడా డెలివరీ అయినటువంటి గేదెలేనండి. గ్రేడెడ్ ముర్రా గేదెలుగా చెప్పారు మనకు. గేదె వచ్చేసి ఒక్కో గేదె రోజుకు 10 లీటర్ల చొప్పున పాలిస్తుంది అని చెప్తున్నారు. రెండు గేదెలు కూడా మాకు యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే మీకైతే తెలియజేస్తాం. గేదెలు అయితే చూసుకోవచ్చు. ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు, రోజుకు 10 లీటర్ల చొప్పున పాలు ఇవ్వగల గేదెలు మా దగ్గర ఉన్నాయని చెప్తున్నారు. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా గేదెనైతే అన్ని విధాలుగా చూపిస్తామండి.
వేరే
మీకు అర్థమయ్యే విధంగా ప్రతి ఒక్క అంశం కూడా మేమైతే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తాం. అయినా సరే మీకు గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి.
మెల్ల.
గేదె డెలివరీ అయింది కాబట్టి ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళవచ్చు అని చెప్తున్నారు రైతు.
ఇటు తీసుకుందా, ఇటు ఇచ్చే తీసుకో,
అలాగే మనం గేదె దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా గేదె ఎలా ఉంది, బాడీ పర్సనాలిటీ బాగుందా లేదా, అలాగే నాలుగు రూములు సమానంగా ఉన్నాయా లేదా, పాలు తీసేటప్పుడు పాలు దారులు కరెక్ట్గా వస్తున్నాయా, గేదె పాలు తీసేటప్పుడు ఏమైనా తంతుందా లేదా, రొమ్ములు ఏమైనా మెత్తగా ఉన్నాయా గట్టిగా ఉన్నాయా, ఇలా ప్రతి ఒక్క అంశం కూడా మనం గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే మనం గేదెను కొనాలి.
ఇటు తీసుకోండి, ఇటు నుంచి కాబట్టి
రేటు వివరాలు కూడా మనం తగ్గించుకొని మాట్లాడుకోవచ్చు అండి.
అటు అటు
గేదెనైతే చూసుకోవచ్చు. ఈ గేదె డెలివరీ 10 రోజులైంది. గేదె అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది.
తీసుకోండి, ఇటు తీసుకోండి,
మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి 10 లీటర్ల చొప్పున పాలిస్తుంది. ఉదయం 5, సాయంత్రం 5 అలా ఇస్తుందండి.
తీసుకోండి.
ఇంకా పాలు పెరిగే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు.
దా
ఎప్పుడైనా సరే గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదె దగ్గరికి వెళ్ళి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి.
కట్టి
మరో గేదె ఉందని చెప్పాను కదా, అది కూడా చూపిస్తాను మీకు.
కట్టి కట్టి కట్టి
దీని తోడు వచ్చేసి ఇదేనండి. ఇదే అండి మరో గేదె అని చెప్పాను కదా, ఇదే. ఇది కూడా గ్రేడెడ్ ముర్రా అని చెప్పారు మనకు. దీని మిల్క్ కెపాసిటీ కూడా మనకు రైతు వచ్చేసి రోజుకు 10 లీటర్ల చొప్పున పాలిస్తుంది అయ్యా. ఉదయం 5, సాయంత్రం 5, 100% గ్యారంటీ. మీకు డౌట్ అక్కర్లేదు. ఉదయం సాయంత్రం రెండు పూటల పాలు చెక్ చేసుకోండి. అవసరమైతే మళ్ళీ మరుసటి రోజు కూడా మూడో రోజు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇందులో సందేహం అక్కర్లేదండి. పాల విషయంలో మాత్రం మేము గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. పాలు మాత్రం రోజుకు 10 లీటర్లు పాలు ఇచ్చే గేదెనండి, ఇబ్బంది ఏం లేదు. అయినా సరే మీరు గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. గేదె బాడీ పర్సనాలిటీ కానీ గేదె సైజు కానీ చాలా బాగుంది. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే మీకైతే పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాం. దీని దూడను కూడా చూపిస్తాను చూడండి. ఇదేనండి, రెండు దూడలు కూడా పక్క పక్కనే ఉన్నాయి. రెండు కూడా 10 రోజులు అయిందండి డెలివరీ, అంతేనండి అని చెప్తున్నారు. గేదెని అయితే చూసుకోవచ్చు. మంచి క్వాలిటీ గేదె, మంచి పాలిచ్చే గేదెనండి. గేదెలు అయితే చాలా బాగున్నాయి. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ ఖమ్మం జిల్లా ఇల్లందు మండలం అండి.
ఇటు
మరొకసారి చెప్తాను గుర్తుంచుకోండి, తెలంగాణ ఖమ్మం జిల్లా ఇల్లందు మండలం.
నడిపి అంత
ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఇవ్వరండి ఇల్లు. మీకు గేదె కావాలనుకుంటే గేదె దగ్గరకు వచ్చి మనం చెక్ చేసుకుని బేరం ఆడుకుంటే రేటు తగ్గిస్తారు. దీని ధర విషయానికి వచ్చేసి ఒక్కో గేదె 1,08,000కి చెప్తున్నారండి.
ఈ గేదె వచ్చేసి 1,08,000 చెప్పారు. మరో ఫస్ట్ గేదె చూపించాను కదా, అది కూడా 1,06,000 అలా చెప్పారండి.
అంతే.
ఇదైతే ఫిక్స్ కాదండి, మనం గేదె నచ్చినట్లయితే దగ్గరికి వెళ్ళి మనం బేరం ఆడుకుంటే రేటు తగ్గిస్తారు.
దా.
స్క్రీన్ పైన రైతు నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు అంటే తెలుసుకోవచ్చు.
దా.
మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే ఆ రైతు నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ గేదె సీరియల్ నెంబర్ వచ్చేసి 526 అండి. 526 గల గేదె సీరియల్ నెంబర్ గురించి చెప్పండి అంటే మేమైతే చెప్తాం, మాకు ఫోన్ చేసినా సరే. అలాగే ఈ గేదె ఎలా ఉంది, దీనికి ఎంత ధర పెట్టచ్చు, ఇటు మిల్క్ కెపాసిటీ ఎలా ఉందో మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. Please subscribe my YouTube channel.